ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని లేఖనాలు చదువుకొని ఆరాధనలో ముందుకు సాగిపోదామండి. భక్తుడు పౌలు రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక అధ్యాయము 13 వచనము 4వ వచనాన్ని చదువుకుందామండి. 4వ వచనము పూర్తి కాదండి, మరి మొదటి లైన్ మాత్రమే, లేదా రెండు లైన్ కూడా చదువుకుందాం. పేజీ నెంబర్ అండి 167 అండి. పేజీ నెంబర్ 167, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక అధ్యాయము 13 4వ వచనము మొదటి రెండు లైన్లు చదువుదామండి. మొదటి లైను, రెండవ లైను. బలహీనతను బట్టి ఆయన సిలువ వెయ్యబడెను, కానీ దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. భక్తుడు పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ యేసుక్రీస్తు ప్రభుని గురించిన మాట లేఖనము రాస్తూ ఉన్నాడండి. బలహీనతను బట్టి యేసుక్రీస్తు ప్రభు సిలువ వెయ్యబడెను కానీ దేవుని శక్తిని బట్టి ఆయన జీవించుచున్నాడు. నిజమేనండి, ఆయన బలహీనతను బట్టి మాత్రమే యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడ్డాడు. మరి ఆయన గురించి పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన లేఖనాలు, వచనాలు పరిశుద్ధ గ్రంథంలో మనము గమనించగలం. అన్నీ అంటే అన్నీ మనము చదువుకోలేం, కానీ కొన్ని లేఖనాలు చూద్దాం. ఏమిటి ఆ బలహీనత? యేసుక్రీస్తు ప్రభులో ఉన్న బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడిన కానీ దేవుని శక్తిని బట్టి ఆయన జీవించుచున్నాడని మనం గమనిస్తున్నామండి. నిజమే, యేసుక్రీస్తు ప్రభు ఆయన దేవుడు అంటాడు. ఇదే భక్తుడు పౌలు తను రాసిన 14 పత్రికల్లో ఓ పత్రికలో ఆ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుంటే అక్కడ ఆ మాటలన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందామండి. ఈ మాటలు కూడా ఆరాధనకు సహాయకరంగా చదువుకుందాం. ఆయన అక్కడ యేసుక్రీస్తు, ఆయనంటే దేవుడండి, దేవునికి గౌరవించే పదం ఆయన. యేసుక్రీస్తు ప్రభు దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను. ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా తన్ను తాను తగ్గించుకొనెను అని వ్రాయబడింది. దేవుని స్వరూపం కలిగిన యేసుక్రీస్తు ప్రభు దాసుని స్వరూపం ధరించుకున్నాడు.
యేసుక్రీస్తు ప్రభు ఆయన దేవుడు, దేవుడు, దేవునితో సమానంగా ఉండే ఆయన నీ కొరకు, నా కొరకు, మన కొరకు దాసుని స్వరూపము ధరించుకున్నాడండి, ధరించుకున్నాడు. ఆయన ఎంతగానో మనం చూస్తే సమీపింపరాని తేజస్సులో ఉన్న ఆయన మన సమీపానికి, మానవుల సమీపానికి, మానవుల మధ్యకు ఆయన దిగి వచ్చాడండి. ఎందుకు అలా వచ్చాడు ఆయన అంటే, దేవుడు మహిమలో ఉన్న దేవుడు, అదృశ్యుడైన దేవుడు, అక్షయుడు ఉన్న దేవుడు, సర్వాంతర్యామి అయిన దేవుడు. ఆ దేవుని ఏ రీతిగా దేవుడు పరలోకంలో ఉన్నాడో అలాగనే భూలోకంలోనికి వస్తే భూలోకంలో ఉన్న మానవులు ఎవరు కూడా ఆయన్ను చూడలేరు, చూచి బ్రతకలేరు, బ్రతకలేరు. కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆయన కూడా నీవలే, నావలే, మనవలే రక్త మాంసాలలో ఆయన పాలివాడుగా ఈ లోకంలో మనవలే జన్మించాల్సిన ఆవశ్యకత, అవసరము ఏర్పడింది. కాబట్టి ఆయన ఆ రీతిగా జన్మించాడండి. సమీపింపరాని తేజస్సులో ఉన్న ఆయన మానవుల మధ్యకు దిగి వచ్చాడండి. మనం గమనించగలం, ఇదే భక్తుడు పౌలు హెబ్రీ పత్రికలో రాస్తాడండి. 2వ అధ్యాయము 14, 15 వచనాలు మనం చదువుకుంటే అక్కడ మరికొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 14, 15 వచనాలు కూడా ఆరాధనకు సహాయకరంగా చదువుకుంటే అక్కడ ఉన్న మాటలు. కాబట్టి ఆ పిల్లలు ఎవరు? ఆ పిల్లలు, ఆ పిల్లలం మనమే. మరి యేసు అంటే ఆ పేరుకు అర్థము తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టబడింది. ఆయన పేరులోనే ఉంది రక్షకుడు. మనకు రక్షకుడు లేడు ఒకనాడు. క్రీస్తు జన్మించక మున్పు మానవులకు రక్షకుడు లేడండి, మధ్యవర్తి లేడండి, జామీన్కర్త లేడండి, పూటకాపు కూడా లేడండి. మనం గమనిస్తున్నాం. కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని, మరణం ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసాలలో పాలివాడాయెను. ఆయన ఎంత మాత్రము దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాం సంతాన స్వభావమును ధరించుకొనెను అని వ్రాయబడింది. చూశాం, ఫిలిప్పీ పత్రికలు చూశాం. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడు. ఆ దేవుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభు దాసుని స్వరూపం ధరించుకున్నాడు. దాసుని స్వరూపం ధరించుకున్న యేసుక్రీస్తు ప్రభు అబ్రహాం సంతాన స్వభావాన్ని ధరించుకున్నాడు, దేవదూతల స్వభావాన్ని ఆయన ధరించుకోలేదండి. గమనిస్తున్నామండి, తగ్గించుకున్న ప్రభు దీనుడిగా, రిక్తుడిగా, ఏమీ లేనివాడిగా ఏ లోకంలో జన్మించాడండి. యేసుక్రీస్తు ప్రభు లోకంలో జన్మించినప్పుడు ఆయన ఉండడానికి చోటు లేక సత్రంలో స్థలం లేదు. పశువులు తొట్టి, నీళ్లు తాగే తొట్టిలో ఆయన్ను పరుండబెట్టారండి. ఈ భూమి నాది అన్నాడు, వెండి నాది, బంగారు నాది, 1000 కొండల మీద పశువులన్నీ కూడా నావే. ఈరోజు నీవు నేను మనం కూడా కొనబడిన వారము, ఆయన వారము. ఈరోజు నా ఇష్టం నా జీవితం అనే అధికారం హక్కు కోల్పోయాం. ఆయన కొన్నాడు మనల్ని, కలవరిలో కన్నాడు. వేదన పడి స్త్రీ ప్రసవ వేదన ఏ రీతిగా పడి శిశువుకు జన్మనిస్తుందో ఆ రీతిగా ప్రభువు కూడా ప్రసవ వేదనతో మనల్ని కన్నాడండి. ఆయన అమూల్య రుధిరం ఇచ్చి కొన్నాడు. కొనబడిన వారము, కొనబడిన వారము. గమనిస్తున్నామండి లేఖనాల్లో. నిజంగా బలహీనతను బట్టి యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడెను. ఏమిటా బలహీనత? ఆయన మానవుడిగా మారిపోయాడు, దాసునిగా మారిపోయాడు, అబ్రహాం సంతాన స్వభావాన్ని ధరించుకున్నాడు. లేఖనాల్లో గమనిస్తున్నాం, యేసుక్రీస్తు ప్రభు సంపూర్ణ మానవుడిగా ఈ లోకంలో జన్మించాడు, జీవించాడండి. ఆయనలో నిజంగా సంపూర్ణ మానవుడు ఆయన. అందుకే ఆయన బలహీనతను బట్టి, మానవునికి బలహీనత, మన బలవంతులం కాదండి, బలవంతులమా కాదండి. చూద్దాం లేఖనాల్లో మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్తలో మరి 4వ అధ్యాయం 2వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు 40 దినములు 40 రాత్రులు 40 దిన పగుళ్ళు ఉపవాసం ఉండిన తర్వాత ఆయన ఆకలిగొన్నాడు. ఆకలిగొన్న ప్రభు అండి. అదే పదాన్ని మత్తయి సువార్తలో మరొక చోట కూడా గమనించగలం. ఈరోజు మనకు ఆకలి ఉంది కదండి, ఆకలి ఉంది, దప్పికంది, నిద్ర ఉంది, అలసిపోతాం, సలసిపోతాం, కొలబడిపోతాం, శక్తిహీనులుగా, నిస్సహాయ స్థితిలో. ఆ రీతిగా ప్రభు కూడా పరిశుద్ధ గ్రంథంలో 4 సువార్తలు అక్కడక్కడ ప్రభు యొక్క బలహీనతను గమనించగలమండి. ఆకలిగొన్న ప్రభు అక్కడ చూస్తూ ఉన్నాం. మరొక చోట అదే మత్తయి సువార్తలో మనం గమనించగలం, 21వ అధ్యాయం 18వ వచనంలో మనం గమనిస్తే, అది ఆయన తిరిగి మర్నాడు పట్టణంలోకి వెళ్ళగా తిరిగి ఆయన ఆకలిగొన్నాడు అన్న పదం అక్కడ గమనించగలం. ఆకలిగొన్న ప్రభు, ఆకలిగొన్న ప్రభు ఎక్కడ చూసాం? అక్కడ చూసాం, ఆకలిగొన్న ప్రభువును చూశామండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 6-7 వచనాల్లో కూడా రాయబడి ఉంది. అక్కడ యాకోబి బావి ఉండెను. యేసుక్రీస్తు ప్రభు ప్రయాణం వలన అలసిన రీతిగా ఆ బావి వద్ద కూర్చున్నాడు. దాదాపు మధ్యాహ్నము, మిట్ట మధ్యాహ్నం 12 గంటల సమయం కావస్తూ ఉంది. ఒక సమరయ స్త్రీ ఆ బావి వద్దకు నీళ్లు చేదుకోవడానికి వచ్చింది. ఆమెను చూసి నాకు దాహమునకు నీళ్ళిమ్మని అడుగుతున్నాడు. అక్కడ ఆ మాటలు కూడా మనం గమనించగలమండి. ఆకలిగొన్న ప్రభువు, అలసిపోయిన ప్రభువు, దప్పిగొన్న ప్రభువు. చూడండి, బలహీనత చూశాం. కొరింథీ పత్రికలో ఇందాక మనం చదువుకున్నాం 13వ అధ్యాయం 4వ వచనంలో, బలహీనతను బట్టి యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడెను, దేవుని శక్తిని బట్టి ఆయన జీవించుచున్నాడన్న పదాన్ని చూశాం. ఆయన బలహీనతలను పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే అక్కడక్కడ ఆకలిగొన్న ప్రభువు, దప్పిగొన్న ప్రభువు, అలసి సొలసిపోయిన ప్రభువు.
మనము లేఖనాల్లో ఈ మాటలన్నీ కూడా గమనిస్తూ ఉన్నామండి. చూద్దాం 26వ అధ్యాయం మత్తయి సువార్తలో కూడా కొన్ని మాటలు గమనిద్దామండి. మత్తయి సువార్త గమనిద్దాం, ఆ మాటలు కూడా ఆరాధన సహాయకరంగా చదువుకుందాం. పేజీ నంబర్ అండి 27, కొత్త నిబంధన గ్రంథము మత్తయి సువార్త 26వ అధ్యాయము 37, 38 వచనాలు చదువుకుంటే ఇక్కడ కూడా కొన్ని మాటలు
చూడండి. ఆకలిగొన్న ప్రభును చూశాం, దప్పిగొన్న ప్రభును చూశాం, అలసి సొలసిన ప్రభును చూశాం.
ఇక్కడ మరికొన్ని మాటలు గమనిద్దామండి. చూడండి, పేజీ నంబర్ 27, మత్తయి సువార్త 26వ అధ్యాయము 37, 38. పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖంలో మునిగి ఉన్నది. మనం గమనిస్తున్నామండి, యేసుక్రీస్తు ప్రభు
దుఃఖపడ్డాడు,
చింతాక్రాంతుడయ్యాడు, మరణమగునంతగా తన ప్రాణము, నా ప్రాణము
బహు దుఃఖములో మునిగిపోయి ఉన్నది. మరి లాజరు చనిపోయినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభు కన్నీరు కార్చాడండి. ఆ కుటుంబాన్ని ప్రేమించాడు, లాజర్ను, మార్తా, మరియాను. వారినే కాదండి, నిన్ను నన్ను మనల్ని కూడా ప్రేమించాడు. దేవునికి పక్షపాతం లేదు, ఆయన పక్షపాతి కాడు. అందరి పక్షాన ఉండే దేవుడు, అందరి దేవుడు, అందరినీ సృష్టించిన దేవుడు, మన మంచి కాపరి, మంద కాపరి, ఆత్మల కాపరి. ఆయనలో పక్షపాతం లేదండి, కనుకనే ఆయన దేవుడు.
చూడండి, ఇక్కడ మనం గమనిస్తున్నామండి, యేసుక్రీస్తు ప్రభు నిజంగా చింతాక్రాంతుడయ్యాడు, దుఃఖపడ్డాడు, ఆయన ప్రాణం బహు దుఃఖంలో మునిగి ఉన్నది అన్న మాటలు కూడా గమనిస్తున్నామండి. యేసుక్రీస్తు ప్రభు
నిజంగా సంపూర్ణ మానవుడిగా అలసిన ప్రభువును చూశాం, దప్పికొన్న ప్రభును చూశాం, ఆకలిగొన్న ప్రభును చూశాం, చింతాక్రాంతుడైన ప్రభును చూశాం. ఆయన ప్రాణం బహు దుఃఖంలో మునిగి ఉండుట చూస్తూ ఉన్నామండి. చూడండి, బలహీనత మనవలే ఆయన దేవుడే మానవుడిగా మారిపోయాడు, సంపూర్ణ మానవుడిగా మారిపోయాడు. కానీ ఒక వ్యత్యాసం ఉందండి ఆయనకు మనకు. మన అమ్మ నాన్న కలయిక ద్వారా నీ నా మన జన్మ, కానీ ఆయన చేతి సహాయం లేకుండా, పురుష ప్రమేయం లేకుండా ఉద్భవించిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు కన్య మరియను ఆవహించగా ఆమె గర్భం ధరించి ఓ కుమారుని కని ఆ కుమారునికి దైవ కుమారుడు అనబడును. మరియ కుమారుడు కాదు, యోసేపు కుమారుడు కాదు, దైవ కుమారుడు, దేవుని కుమారుడు, దేవుని కుమారుడు. ఆయన మానవుడిగా ఈ లోకంలో జన్మించాడు. 33.5 సంవత్సరం జీవించాడండి. లేఖనాల్లో గమనిస్తున్నాం, చూద్దామండి. రోమా పత్రికలో కూడా ఇక్కడ కూడా కొన్ని మాటలు వ్రాయబడి ఉన్నాయి, చదువుకుందామండి. భక్తుడు పౌలు తాను రాసిన 14 పత్రికలో పత్రిక రోమా పత్రిక. యేసుక్రీస్తు ప్రభు బలహీనతను బట్టి సిలువ వేయబడ్డాడు అని చూశాం. పేజీ నెంబర్ అండి 136, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో కొన్ని భాగం, 8వ వచనంలో కొంత, 10వ వచనంలో కొన్ని భాగాలు చదువుకుందామండి. అంత పూర్తి కాకుండా కొంత కొద్ది ఇక్కడ లేఖనాల్లో సందర్భానుసారంగా ఆరాధన సహాయకరంగా ఈ మాటలు కూడా చదువుకుందామండి. పేజీ నెంబర్ 136, రోమాపత్రిక 5వ అధ్యాయము 6వ వచనం. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా యేసుక్రీస్తు ప్రభు ఆయన బలహీనతను బట్టి సిలువ వేయబడ్డాడు. ఎవరి బలహీనతను బట్టి? నీ నా మన బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడ్డాడు. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా, కింద మనం గమనిస్తే క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయేను అని వ్రాయబడింది. 8వ వచనంలో కూడా మనం గమనించగలం రెండో భాగంలో, ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగా అనే క్రీస్తు మన కొరకు చనిపోయెను. 10వ వచనం, ఏలయనగా శత్రులమై ఉండగా, చూడండి, బలహీనులమై ఉండగా, భక్తిహీనులమై ఉండగా, పాపులమై ఉండగా, మనం ఇంకా శత్రువులమై ఉండగా యుక్తకాలమున యేసుక్రీస్తు ప్రభు మన కొరకు చనిపోయాడు. నీతివంతుని కొరకు ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును కానీ అన్న మాటలు కూడా ఇక్కడే ఆ పదాలు కూడా గమనించగలమండి. 7వ వచనంలో, ఇదే రోమా 5వ అధ్యాయం 7వ వచనంలో, నీతివంతుని కొరకు సైతం ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. ఉన్నామా మంచి వాళ్ళము? ఉన్నారా నీతివంతులు భూలోకంలో? మంచివారు లేరు, నీతివంతులు లేరు. అందరూ పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారు, అందరూ అనీతివంతులు, అందరం అనీతివంతులమండి. గమనిస్తున్నామండి, నిజంగా బలహీనుల కొరకు, భక్తిహీనుల కొరకు, పాపుల కొరకు శత్రులమై ఉండగా యేసుక్రీస్తు ప్రభు యుక్తకాలమున మానవులమైన మన కొరకు చనిపోయాడండి. ఆయన ఎందుకు చనిపోయాడో చూస్తూ ఉన్నాం. మన బలహీనతను బట్టి ఆయన చనిపోయాడండి. మనం గమనించగలం, మత్తయి సువార్తలో 8వ అధ్యాయం 17వ వచనం 2వ భాగంలో ఉంది ఓ మాట రాయబడింది, ప్రవచన వాక్యం. పాత నిబంధన గ్రంథంలో ఆ ప్రవచనం ఉంది. అదే ప్రవచనాన్ని ఎత్తి ఇక్కడ కొత్త నిబంధన గ్రంథంలో కూడా మరి భక్తుడు మత్తయి ఆ మాట రాశాడని చూద్దాం. మత్తయి సువార్త 8వ అధ్యాయం
ఆ మాట రాయబడింది. ఆయనే మన బలహీనత వహించుకొని మన రోగములను సహించెను అని భరించెను రాయబడింది. పేజీ నెంబర్ 9 అండి. చూడండి, 8వ అధ్యాయం మత్తయి సువార్త 17వ వచనం 2వ భాగంలో ఆయనే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే మన బలహీనతను వహించుకొని మన రోగమును భరించెను. ఆ మాట ప్రవక్త అయిన యెషయా చెప్పబడిన ప్రవచన వాక్యము కొత్త నిబంధన గ్రంథంలో అక్షరాల తూచ తప్పకుండా నెరవేర్చబడిందండి. ఆ మాట, ఆ పదం మనం గమనిస్తగలం. యేసుక్రీస్తు ప్రభు మన బలహీనతను బట్టి, మన భక్తిహీనతను బట్టి, మన పాపమును బట్టి, మన అపరాధములను బట్టి మనం ఇంకా ఆయనకు శత్రువుగా ఉన్నప్పుడే మరి మన కొరకు ఆయన చనిపోయాడండి. మన కొరకు చనిపోయాడు. మనం గమనించగలం. ఇంకా చక్కగా భక్తుడు పౌలు తను రాసిన మొదటి కొరింథీ 15వ అధ్యాయము 3వ వచనము 3వ భాగంలో రాయబడి ఉంది. ఆయన చనిపోవడానికి మరొక రీజను లేఖనములలో ముందే ఆ మాట చెప్పబడి ఉంది. పాత నిబంధన గ్రంథంలోని లేఖనాల్లో రక్షకుడు జన్మిస్తాడు, మానవులందరి కొరకు ఆయన చనిపోతాడని ముందే చెప్పబడ్డ మాట. తిరిగి అదే మాట ఇక్కడ భక్తుడు పౌలు ఎత్తి రాస్తాడండి. మనం గమనించగలం ఆ మాట. చూడండి, మొదటి కొరింథీ 15వ అధ్యాయము 3వ వచనము 3వ భాగంలో లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ప్రభు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, క్రీస్తు మీ పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను. లేఖన ప్రకారం 4వ వచనంలో మూడో దినమునైనా లేపబడెను. చూడండి, మనం గమనిస్తున్నామండి. చూసాం కదా ఇందాక మనము 2 కొరింథీ మరి 13వ అధ్యాయం 4వ వచనంలో బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడెను, దేవుని శక్తిని బట్టి ఆయన జీవించుచున్నాడు అన్న మాట కూడా గమనించాం. ఆ మాటను ఆధారం చేసుకుని అక్కడక్కడ యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న బలహీనతలేవో ఆరాధన సహాయకరంగా ఆ మాటలన్నీ గమనించామండి. ఎవరి కొరకు చనిపోయాడో మనం చూస్తున్నాం. బలహీనుల కొరకు, భక్తిహీనుల కొరకు, పాపుల కొరకు, మనం ఇంకా శత్రుమై ఉండగా మన కొరకు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు ఆయన చనిపోయాడు. సమాధి చేయబడిన ఆయన తిరిగి మూడో దినమున మృత్యుంజయుడై లేచాడు అని చూస్తున్నాం. ప్రకటన గ్రంథంలో కూడా 1వ అధ్యాయం 18వ వచనంలో ప్రభు మాట అంటాడు. ప్రకటన 1వ అధ్యాయము 18వ వచనం, ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనంలో మాట, ఆ మాట కూడా ఆరాధనకు సహాయకరంగా చదువుకుందామండి. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం, నేను మొదటి వాడను కడపటి వాడను మృతులనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మొదటివాడు కడపటివాడు మృతుడయ్యాడు, ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాడు. ఆయన సజీవుడైన దేవుడు, సజీవుడైన దేవుడు. ఆయన లోకంలో శరీరధారి ఉన్న దినాల్లో కూడా మనము గమనించగలం ఆ మాటలన్నీ కూడా. యోహాను రాసిన సువార్తలో 10వ అధ్యాయంలో నేను గొర్రెలకు మంచి కాపరిని, 10వ అధ్యాయం 11వ వచనంలో మాట గమనించగలం. గొర్రెలకు నేను మంచి కాపరిని, మంచి కాపరి
తన గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టుని అంటాడు ప్రభు. అంటూ కింద వచ్చిన మనం గమనించగలం, నా ప్రాణం పెట్టేందుకు నాకు అధికారం ఉంది, నా ప్రాణాన్ని తిరిగి తీసుకునేందుకు కూడా నాకు అధికారం ఉంది. ఆ అధికారము తండ్రి వలన ఆ అధికారాన్ని పొందుకున్నాను అంటాడు. ఆ అధికారం ఒకటే కాదండి, భూలోకంలో మానవుల యొక్క పాపాలను క్షమించే అధికారము ఆయనకు తప్ప మరి ఎవ్వరికీ లేదండి. ఎవరికి అట్టి అధికారం లేదు. తండ్రైన దేవుడు తనయుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభుకు ఆ అధికారాన్ని ఇచ్చాడు. ఆయన సర్వాధికారి అయిన దేవుడై నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అన్నమాట రోమా పత్రికలో కూడా ఆ మాట గమనించగలమండి. ఆయన సర్వాధికారి, సర్వాంతర్యామి. యేసుక్రీస్తు ప్రభు మరి ఈ లోకంలో ఏ రీతిగా జన్మించాడో మనం గమనించాం లేఖనాల్లో. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడు దాసుని స్వరూపం ధరించుకున్నాడు. దేవదూతల స్వభావం ధరించుకొనక అబ్రహాం సంతాన స్వభావాన్ని ధరించుకున్నాడు. సంపూర్ణ మానవుడిగా, రిక్తుడిగా, ఏమీ లేనివాడిగా నిజంగా ఈ లోకంలో జన్మించాడండి. బలవంతుడైన దేవుడు మన కొరకు బలహీనుడిగా మారిపోయాడు. ధనవంతుడైన దేవుడు మన కొరకు దరిద్రుడిగా మారిపోయాడు. నీతివంతుడైన ఆ యేసుక్రీస్తు ప్రభు మన కొరకు అనీతివంతుడిగా మారిపోయాడు. పరిశుద్ధుడైన ఆ దేవుడు మన కొరకు అపరిశుద్ధుడిగా మారిపోయాడు. పాపం లేని ఆ ప్రభు నీ కొరకు, నా కొరకు, మన కొరకు పాపంగా చేయబడ్డాడు. అక్రమార్కులమైన మన కొరకు ఆయన అక్రమార్కులో ఒకటిగా ఎంచబడ్డాడు. మధ్యవర్తిగా, జామీన్కర్తగా, పూటకప్పుగా మారిపోయాడండి. పాపాలు మనవి, నేరాలు మనవి, శిక్ష మనదై ఉంటుండగా యేసుక్రీస్తు ప్రభు మనల్ని ప్రేమించాడండి. తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి తన తనయుని ఈ లోకానికి పంపించాడు మనల్ని రక్షించడానికి. అపవాది కబంధ హస్తాల నుంచి, మరణ భయం చేత జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన నిన్ను నన్ను మనల్ని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు కూడా రక్తమాంసాలలో పాలివాడుగా మారిపోయాడన్న మాటలు కూడా ఆరాధన సహాయకరంగా గమనించామండి. నిజంగా ఆయన నిజంగా ఎక్కడ నేను దైవ కుమారుడని అతిశయించినట్టు ఎక్కడ కనపడదండి. తగ్గించుకున్నాడు. బొచ్చు కత్తిరించు అని వద్ద గొర్రె ఏ రీతిగా మౌనంగా ఉంటుందో ఆ రీతిగా మౌనం వహించాడండి. శాంతమూర్తి. అట్టి శాంతం నీవు నేను అలవరుచుకునవలసిన వరంగా ఉన్నాం, కానీ ఆయన శాంతి రావడం లేదు. ప్రభు ఒక మాట అంటాడు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను అంటాడు ప్రభు. నిజంగా శాంతి గల గుణం. ఆయన సాత్వికుడు, దీన మనసు గలవాడు, ఎవరి మీద కోపగించుకున్నవాడు కాదు. ఆయన నోటి నుండి దయగల మాటలు మాత్రమే వచ్చాయి. ఆ కల్వరి శిలువకు అప్పగించుకున్నప్పుడు కూడా అనేక మంది రెచ్చగొట్టారు, కానీ ఆయన రెచ్చిపోలేదండి. రకరకాలుగా తూలనాడారు, దూషించారు, ద్వేషించారు, విమర్శించారు. ఆ కల్వరి శిలువకు అప్పగింపబడక మునుపు కూడా హింసించారు, బాధించారు. అన్నీ సహించాడండి, అన్నీ సహించాడు, అన్నీ సహించాడు. ఆయన పాపం చేశాడంటే పాపము చేయలేదంటాడు పేతురు. పేతురు రాసిన పత్రికలో మొదటి పత్రిక 2వ అధ్యాయము మరి మనం గమనిస్తే 21, 22, 23, 24 వచ్చిన మాటలని వ్రాయబడి ఉన్నాయి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి ఈ లోకంలో మనల్ని ప్రేమించేవారు శాశ్వతమైన ప్రేమ చేత ఎవరు లేరండి. ప్రేమించేవారు ఉన్నా మన నుండి లబ్ధి పొందుకోవడానికే ప్రేమిస్తారు, మన నుండి ఆదాయం పొందుకోవడానికే ప్రేమిస్తారు. కానీ ప్రభు మన నుండి ఎటువంటి లాభాపేక్ష అపేక్షించకుండా నిజంగా ప్రేమించాడు. మన నుండి ఏమీ కోరుకోలేదు ఆయన. మనం గమనిస్తున్నాం, క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపం చేయలేదు, ఆయన నోట ఏకపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడండి. ఎందుకంటే కింద మరొక మాట రాయబడింది, నీవు నేను మనము మన పాపముల విషయమై చనిపోవాలని, నీతి విషయమై జీవించాలని యేసుక్రీస్తు ప్రభు తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకున్నాడు. భక్తుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రియ శిష్యుడు, అంతరంగ శిష్యుడు, రొమ్మును ఆనుకున్న శిష్యుడు యోహాను రాసిన సువార్తలో 1వ అధ్యాయం 29వ వచనం ఒక మాట అంటాడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. లోక పాపాలు ఏ రీతిగా మోసుకున్నాడు? మనం మన పాపల విషయమై చనిపోవాలని, నీతి విషయమై జీవించాలని యేసుక్రీస్తు ప్రభు తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకున్నాడండి. ఆయన పొందిన దెబ్బల చేత విశ్వసించిన నీకు నాకు మనకు, ఆయన పొందిన గాయముల చేత విశ్వసించిన నీకు నాకు మనకు స్వస్థత కలిగింది, విడుదల కలిగింది, విమోచన కలిగిందండి. ఒకనాడు విమోచన లేదు, పాపానికి దాసులం, అపవాదికి దాసులం, అపవాది కబంధాస్తాల్లో చిక్కుకున్నాం, నిస్సహాయ స్థితిలో ఉన్నాం, పాపమనే జిగటగల దొంగ ఊబిలో కూరుకున్న నిన్ను నన్ను మనల్ని చూసిన దేవుడు లోకానికి దిగి వచ్చి మన కొరకై ఆ కల్వరి శిలువలో ఆయన చేసిన బలియాగం గొప్పదండి, గొప్పది, గొప్పది. చూడగలం చరిత్ర పుటాలలో తొంగి చూసినప్పుడు ఎక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభు లాంటి జీవితం జీవించిన వ్యక్తి కనబడడు, అట్టి భక్తుడు కనపడండి. ఆయన చూస్తున్నాం ప్రత్యేకమైన జీవితం ఆయనది. ఆయన జీవన విధానము చెప్పేవాడు కాదండి, ఆయన జీవితంలో అనుభవించుకొని మనకు బోధించాడు. నేను జీవించాను, మీరు కూడా జీవించాలంటాడు. అందుకే క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు నమ్ముకున్న నీవు నేను మనము ఆయన యొక్క అడుగు జాడలో నడుచుకోవాలి. కనుకనే ఆ మాటలన్నీ మనం గమనిస్తున్నామండి. యేసుక్రీస్తు ప్రభు నిజంగా మన పాపం పరిహారం కొరకై విమోచన క్రయధనంగా ఆయన రక్తాన్ని చిందించాడు. రక్తం చిందించకపోతే మన పాపానికి ప్రక్షాళన లేదు. ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తం మన పాపములకు పరిహారము కాదండి, కాదు. భక్తుడు పేతురు అంటాడు, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18-19 వచనాల్లో, పితృపార్యపరమైన వ్యర్థ ప్రవర్తన మీరు విడిచిపెట్టినట్లుగా వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్య రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మీరు విమోచింపబడతని మీరు ఎరగరా? ఎలా విమోచింపబడ్డాం? క్రీస్తు యొక్క రుధిర దారల చేత మనం విమోచింపబడ్డామండి.
మనము మరణంలో నుంచి జీవంలోనికి దాటించాడు ప్రభు. మనకు వారధి అయి సారథి అయి విడిపించాడు, విమోచించాడు ప్రభు. ఆ కల్వరి శిలువలో నీ కొరకు, నా కొరకు, మన కొరకు కొట్టు వారికి నిజంగా వీపును అప్పగించిన ప్రభు, వెంట్రుకలు పెరుకు వారికి చెంపలను అప్పగించిన ప్రభు, ఉమివేయి వారికి కూడా తన ముఖము దాచుకోలేదు, అవమానపరచు వారికి కూడా తన ముఖం దాచుకోలేదు. ఆ శిక్ష నీది నాది, ఆ అవమానము నీది నాది, ఆయన భరించాడు, ఆయన సహించాడండి. కేవలము ఈ లోకంలో ఉండగా మనము యేసుక్రీస్తు ప్రభు లోకంలో జన్మించాడు, జీవించాడు, పాపల కొరకై మరణించి తిరిగి లేచాడన్న సువార్త విని హృదయంలో విశ్వసించి నోటితో పాపాలు ఒప్పుకొనగా మన పాపాలు క్షమించాయి అనగానే ప్రభు క్షమించి రుధిరధారల చేత కడిగి మనల్ని ఆత్మచేత ముద్రించాడు, ఆత్మను సంచకరువుగా ఇచ్చాడు. అలాగనే ఆయన మనకు తోడుగా ముదిమొచ్చు వరకు ఎత్తుకునేవాడుగా ఉన్నాడండి. మనం రక్షణ పొందిన నాటి నుంచి లెక్కలేనన్ని ఉపకారాలు చేశాడు. ఎన్నెన్ని చెప్పగలం, ఏమని చెప్పగలం, మనం మర్చేవాళ్ళం. గుర్తుందా? యేసుప్రభు నమ్మక మునుపు మన కుటుంబాలు, మన వ్యక్తిగత జీవితాలు ఎలా ఉండేవో ఒక్కసారి పాత జీవితాన్ని నెమరు వేసుకుంటే మనకు అర్థమవుతుందండి. అలా కాదనుకుంటే పాత జీవితం ఒక పక్క, కొత్త జీవితం ఒక పక్క, రెండు చూసుకొని బేజూరు వేసుకుంటే ఆ తేడా, ఆ వ్యత్యాసము కొట్టొచ్చినట్లు కనపడుతుంది. ఒకనాడు లేమండి, ప్రభుని నమ్ముకున్న తర్వాత మన బ్రతుకులు మారిపోయాయి. అంధకారం లాంటి మన బ్రతుకులను, చీకటి బ్రతుకులను వెలుగుమయంగా మార్చిన దేవుడు, ఆరిపోయిన మన ఆత్మదీపాన్ని వెలిగించిన దేవుడు, ఆత్మచేత ముద్రించిన దేవుడు, జీవగ్రంథంలో నేనా మన పేర్లు లిఖించిన దేవుడు, ఆత్మను సంచకరువుగా ఇచ్చిన దేవుడు, ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అనే శరీరంలో నిన్ను నన్ను మనల్ని అంగాలుగా చేసిన దేవుడు, క్రైస్తవులు కాపాడుతున్న ఆయన కునకక నిద్రపోక అహర్నిశలు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన కనుదృష్టి మనపైన, మన కుటుంబాలపైన, మన పిల్లలపైన ఉందండి. ఆయన కాస్తూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు. నిజంగా మన గొప్ప కాపరి, మంచి కాపరి, ఆత్మల కాపరి, ఆ అధ్యక్షుడైన ఆ దేవునికి నీవు నేను ఏమి ఇవ్వగలమండి? ఏమి ఇవ్వలేము. మరొక మాట కూడా భక్తుడు పేతురు రాస్తాడు. మాట చదువుకున్న ఆరాధనలో ముందుకు సాగిపోదాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9-10 వచనాల్లో మన పాత జీవితం, కొత్త జీవితం రెండు రాయబడింది. మన గతం రాయబడింది, ప్రస్తుతం ఏ రీతిగా ఉన్నామో కూడా రాయబడింది. చూడండి, పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 9-10 వచనాల్లో ఆ మాటలు చదువుకొని ఆరాధనలో ముందు సాగిపోదామండి. చక్కని మాటలు చదువుకుందాం. మన పాత స్థితి ఉంది, ప్రస్తుతపు స్థితి కూడా ఉంది. అయితే మీరు అంటే మనమే, అయితే మీరు చీకటిల నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకనాడు దేవుని ప్రజగా కాక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకనాడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారిమైతిమి. ఇప్పుడు ఎవరమండి మన దేవుని సొత్తు? ఒకనాడు చీకటి, ఇప్పుడు వెలుగు. ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహంలో చేర్చబడ్డ వారమండి. ఆ సమూహంలో ఉన్నాం మనం కూడా. ఎంతటి ఆధిక్యత అండి, ఎంతటి ఆధిక్యత, ఏ ఆధిక్యత! ఎక్కడో పెంట కుప్పల మీద ఉన్న మనల్ని లేవనెత్తిన దేవుడు, అధికారులతో సహా కూర్చోబెట్టి మనకు ఆధిక్యత ఇచ్చిన దేవుడు.
ఇన్ని మేలు చేసిన దేవునికి ఏమి ఇవ్వగలమండి? ఏముంది నీ వద్ద, నా వద్ద? ఏం లేదు. అందుకే భక్తుడు దావీదు 103వ కీర్తన అన్నట్లు ఆ మాట నీవు నేను మనమందరం కూడా మనసారా అని దేవుని స్తుతించవలసిన వారంగా ఉన్నాం. 103వ కీర్తన 1-2 వచనం చదువుకొని ఆరాధనలో ముందు సాగిపోదామండి. దావీదంటాడు ఈ మాట, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. మనం మరవకూడదండి. ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. ప్రభు మనకు మేలు చేసిన జ్ఞాపకాలను కూడా, ఉపకారాలను కూడా జ్ఞాపకం చేసుకొని ఆ దేవదేవుని నిజంగా మనసారా మనసారా స్తుతించవలసిన వారమై ఉన్నాం. కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని యెడల తండ్రి కోపించును. రెండవ కీర్తన 12వ వచనంలో లేదా మూడో కీర్తన 12వ వచనంలో మాట రాయబడిందండి. కుమారుడు ఆయనే యేసుక్రీస్తు ప్రభు, ఆయన ముద్దు పెట్టుకుంటా ఆరాధనకు ముద్దు సూచనగా ఉందండి, ప్రేమకు చిహ్నంగా ఉంది. ఆ పదం గమనిస్తున్నాం. ప్రభును మనసారా ఆరాధిద్దామండి, స్తుతిద్దాం, అల్లరి చేయకూడదండి. పిల్లల తల్లిదండ్రులు ఎవరైనా పిల్లలు తన స్వాభిదినంలో ఆధీనంలో ఉంచుకునండి. దేవుడు సమాధానానికి కర్త కానీ అల్లరికి కర్తగాడు. స్తుతులు చెల్లించుకుందామండి.
చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన.